చత్తిష్ గడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా పామేడుకు సమీపంలో ఉన్నటువంటి యాంపురం అనే గ్రామంలో గత రాత్రి అయితే మావోయిస్టులు దేవా అనే వ్యక్తిని అయితే హత్య చేయడం జరిగింది. దాంతోపాటుగా యాంపురం గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి మరొక సండ్రంబోర్ అనే గ్రామంలో కూడా మరొక గిరిజన్ని అయితే హత్య చేయడం జరిగింది. అతనైతే గతంలో మావోయిస్టు పార్టీలో పనిచేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మనం ఆ ప్రాంతానికి అయితే బయలుదేరాం. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా మనం చూడొచ్చు, పామేడుకు సమీపంలో ఉన్నటువంటి ప్రత్యేక బలగాలు మాత్రం ఈ దండకారణ్యంలో మాత్రం ఆ కూమింగ్ అయితే చేస్తున్నాయి. ఆ నక్సల్స్ కదలికలు ఉన్న నేపథ్యంలోనైతే ఆ ఈ కూమింగ్ అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మనం ఇక్కడ నుంచి దాదాపుగా నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు మనం అడవిలో జర్నీ చేస్తే మనమైతే యాంపురం అనే గ్రామానికి అయితే చేరుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇప్పుడు మనం చత్తిష్ గడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా యాంపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలోనికి గత రాత్రి అయితే మావోయిస్టులు చేరుకొని ఇక్కడ ఒక దేవా అనే వ్యక్తిని అయితే హత్య చేయడమే జరిగింది. దీంతో పాటుగా ఈ గ్రామానికి ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సండ్రంబోర్ అనే గ్రామంలో కూడా మరో వ్యక్తిని అయితే హత్య చేయడం జరిగింది. ఈ రెండు ఘటనలతో పాటు అయితే ఇక్కడైతే యాంపురంతో పాటు సండ్రంబోర్ అనే గ్రామంలోని ఒకంత భయాందోళన పరిస్థితి నెలకొంది. ఇక్కడ స్థానికులు కూడా ఒకంత వణికిపోయే పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఇదే గ్రామానికి సంబంధించి ఇదే ఇంటికి సంబంధించిన వ్యక్తిని అయితే మావోయిస్టులు గత రాత్రి అయితే హత్య చేయడమే జరిగింది. ఒకసారి మనం చూడొచ్చు, ఒకసారి మనం స్థానికులు కూడా ఒకంత చూడటానికైతే ఏం జరిగిందో తెలుసుకుని ఇంత భయపడే ఆ పరిస్థితి ఉంది. స్థానికులు అందరూ కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో పాటుగా మనం ఇంకో కొన్ని విషయాలు కూడా మనం చర్చించుకుంటే గత కొంతకాలంగా ఆపరేషన్ కగార్ జరుగుతుంది. అనేక మంది మావోయిస్టులు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇదే నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీకి జరిగిన నష్టాన్ని అయితే మా నా మావోయిస్టు నాయకులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇదే క్రమంలోనే తప్పు ఎక్కడ జరిగిందనే అన్వేషణలో భాగంగా మావోయిస్టులు కూడా కొంత అన్వేషణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలోనే కొంత అనుమానం ఉన్న వ్యక్తులను అయితే ఇట్లా హత్య చేస్తున్నట్లయితే మనకైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా గత కొద్ది రోజుల క్రితం మనం చూసుకుంటే ఇదే బీజాపూర్ జిల్లాలో ఇక్కడ నుంచి దాదాపుగా నలభై యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కోర్మా అనే గ్రామంలో కూడా ముగ్గురు వ్యక్తులను కూడా మావోయిస్టులు హత్య చేశారు. అందులోనే ఒక విద్యార్థి కూడా ఉండడం కూడా ఒకంత బాధాకరమని చెప్పుకోవాలి. ఆ ప్రాంతానికైతే ప్రస్తుతానికైతే ఆ పోలీసు బలగాలు అయితే చేరుకున్నాయి. దీంతో పాటుగా ఆ గ్రామంలో మొత్తం కూడా భయాందోళనక పరిస్థితి మనకుంది. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం కూడా మావోయిస్టు పార్టీకి కంచుకోట. యాంపురం అని అంటేనే మావోయిస్టు పార్టీ అడ్డా. తెల అటు చత్తిష్ గడ్ మావోయిస్టు పార్టీ ఇక్కడ తమ కార్యకలాపాలను అయితే కొనసాగిస్తుంది. ఇదే నేపథ్యంలోనైతే ఇప్పుడు ఇక్కడ మాట హత్య జరగడం కూడా ఒకంత బాధాకరమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతోని కొంత మావోయిస్టు పార్టీ కూడా కొంత మమేకమవుతారని మనం చెప్పుకోవాలి. ఇక్కడ సమాంతర ప్రభుత్వాన్ని కూడా మావోయిస్టులు ఈ ప్రాంతంలో నడిపించారు. ఇదే క్రమంలో కూడా వీళ్ళందరికీ కూడా కొంత ఈ ప్రాంతంలోనైతే మావోయిస్టులకైతే వీళ్ళంతా సపోర్ట్గా ఉన్న పరిస్థితులు ఉండేది. ఇప్పుడు ఇదే ప్రాంతంలో హత్య జరగడం కూడా ఒకంత బాధాకరమని చెప్పు. మీ పేరు?
బాగా
ఇప్పుడు ఏమైతే చనిపోయినాను మీకు
తమ్ముడైతే
ఎప్పుడు జరిగింది అసలు ఇది?
ఏడు గంటల రాత్రికి ఏడు గంటల రాత్రికి ఏడు గంటల రాత్రికి.
ఇప్పుడు ఎప్పుడన్నా ఎవరు ఎంతమంది వచ్చారంట?
ఎంతమంది నాకు తెలియదు, మేము చూడలేదు. ఈ ఇంట్లో ఏడుస్తూ ఉంటే మేము వచ్చాం. వచ్చి అప్పుడు చూసాం. ఓకే, అన్నీ వాళ్ళకి చూడలేదు మేము. వాళ్ళు చూస్తే మేము చెప్పటం కుదురుతుంది.
ఆయనకి పెళ్ళయిందా?
పెళ్ళయింది, ఒక్క పిల్లగాడు ఉన్నాడు,
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఉంటున్నాడు. ఈడే పుట్టి ఈడే పెరిగారుగా, ఈడే పెరిగి ఈడే పెళ్ళయ్యాడు.
ఏం చేస్తాడు ఆయన?
వ్యవసాయం వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాడు.
ఇక్కడే ఉంటాడు యాంపురంలోనే.
ఇక్కడే ఉంటున్నాడు. ఇదేళ్ళు
మరి నీకు భయం అనిపిస్తుందా?
భయమే అనిపిస్తున్నాడు. నిన్న నుంచి భయమే, రాత్రి నిద్ర కూడా రాలేదు. ఇవాళ అన్నం కూడా తినబుద్ధి కాదు. ఎవరు చంపారు ఎవరు చంపారు అని భయం వస్తున్నది.
అంటే ఎట్లా ఎట్లా పొడిచారా?
పొడిచి లేదు, అది దెబ్బ లేదుగా, ఎట్ట చేశారని తెలియదు.
ఒంటి మీద దెబ్బలు.
దెబ్బలు చెయ్యి కాడ కొద్దిగా రక్తం కారుతున్నది కానీ ఏం చేశారని మనకు తెలియదు. కానీ మనం చూస్తే చెప్పటానికి, మేము చూడలేదు. వాళ్ళు ఏడుస్తూ ఉంటే మేము వచ్చాము. వాళ్ళు చంపేటప్పుడు మనం చూస్తే ఏదో ఒకటి చెప్పటం కుదురుతుంది, అంతే.
మరి మరి ఇంకా పోలీసులు వచ్చారు ఇక్కడికి?
రాలే. మొన్న వచ్చారు, మూడు రోజులు అవుతున్నది వాళ్ళు వచ్చి పోయారు కానీ పోలీసులు ఇప్పుడు రాలే.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మనకు చెప్తున్న భయం. ఒక ఇంత భయాందోళన చెందే పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ దండకారణ్యమైన ప్రాంతం, భయాందోళనగా ఉన్న ఉన్నటువంటి ప్రాంతం. ఈ ఇల్లు కూడా ఈ ఊరు ప్రాంతానికి చివరుంది. మొత్తం కూడా అడవే. మనకి ఎంత దండకారణ్యం. మనం ఇక్కడ నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు మనం ఎటు వెళ్ళినా కూడా మొత్తం మనకు అడవి అడవి ప్రాంతం కనిపించే పరిస్థితి ఉంది. మనం ఈ ప్రాంతానికి అయితే ఇప్పుడే రావడం జరిగింది. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు మరొక హత్య అయితే జరిగింది. ఆ ప్రాంతంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. స్థానికులు కూడా ఒకంత భయపడే పరిస్థితి ఉంది. అటువంటి ఆదివాసులు కూడా మొత్తం కూడా నిరుపేదలనే చెప్పుకోవాలి. అనేక మంది కూడా కాయ కష్టం చేస్తేనే బతికేవాళ్ళు. ఇలాంటి ప్రాంతంలోనే మొత్తం కూడా ఇక్కడ పోడు సాగు, అడవుల్లో దొరికే సంపద మీద ఇక్కడ ఆధారపడి ఉంటారు. ఇప్పుడు ఈ ప్రాంతంలోనైతే ఘటన జరగడంతోనైతే స్థానికులు కూడా భయపడే పరిస్థితి ఉంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూడొచ్చు. ఇది మొత్తం కూడా అడవిలో ఉన్నటువంటి ఇల్లు.
ఇక్కడ ఇదే రహదారి మీద నుంచి అయితే నక్సల్స్ అయితే వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. ఈ చివరికి చూసుకుంటే సండ్రంబోర్ అనే గ్రామానికి వెళ్తుంది. అక్కడి నుంచి కూడా ఆ బిజాపూర్ ప్రాంతానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా ఒకప్పుడు నక్సల్స్ ఏరియా అని మనం చెప్పుకోవాలి. ఇల్లులు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కరెంటు సదుపాయం లేదు, నీటి సదుపాయం లేదు, రహదారి సదుపాయం లేదు. ఇదంతా కూడా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం అని చెప్పుకోవాలి. వీళ్ళంతా కూడా ఇక్కడికి ఊరుకు సంబంధించినటువంటి ఆదివాసీలు. వీళ్ళు కూడా ఈ ప్రాంతానికి అయితే ఇప్పుడు ఇక్కడ హత్య జరిగిందని తెలియడంతోనైతే ఈ ప్రాంతానికి అయితే రావడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ నిర్మానుష్యంగా ఉంది. స్థానికులు కూడా భయపడే పరిస్థితి ఉంది. మనం ఇక్కడ కూడా మనం ఒకసారి చూసుకుంటే ఒకసారి ఈ ఇంటిని మనం మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కూడా చూడొచ్చు మనం, ఈ చిన్న ఈ ఒక ఇల్లును రేకులు షెడ్ వేసుకున్నారు, నిప్పు పెట్టుకున్నారు. ఇవి వీళ్ళకు ఉన్నటువంటి ఆధారం. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు ఇలాంటి అటవీ ఉత్పత్తుల మీదే ఆధారం. మనం చూడొచ్చు ఇంటిని కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించు. ఎంత మనం చూడొచ్చు ఈ ప్రాంతాన్ని.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.